పనులు జరుగుతున్నాయి. అందులో భాగంగా ఈరోజు పాపం పేదవాళ్ళు అనుభవిస్తున్నటువంటి భూములు పేదవాళ్ళకి ఇచ్చాం, పట్టా రూపంలో ఇచ్చాం, అసైన్మెంట్ కింద, పీఓటీల కింద ఇచ్చాం, అన్యాక్రాంతమైనటువంటి అనుభవంలో ఉన్నటువంటి భూముల్ని. కాబట్టి ప్రజలందరూ సంతోషంగా ఉన్నారు. ప్రజలకు మేలు జరుగుతుంటే సోమిరెడ్డి తట్టుకోలేకపోతున్నాడు. సోమిరెడ్డి పాపం కిరాయి, ఎవడు కిరాయికి ఇస్తే ఇద్దరు భాగస్తుల మధ్య గొడవ ఉంటే పోయి మైన్లో కూర్చొని ఒక భాగస్తుడి తరఫున మాట్లాడాడు. కానీ నువ్వు మాట్లాడినటువంటి ఆ భాగస్తుడి దగ్గర ఏం కాగితాలు ఉన్నాయో చూపించు, ఏం అనుమతులు ఉన్నాయో చూపించమంటే చూపించేటువంటి పరిస్థితులు లేడు. సైదాపురం మైనింగ్లో అక్రమ మైనింగ్ జరుగుతుంది, సైదాపురంలో మంత్రి కాకానికి సంబంధం ఉంది, వాటాలు ఉన్నాయని చెప్పాడు. చలో సైదాపురం అని అక్కడికి వెళ్ళాడు. నేను అడిగేది, నేను నీకు ఛాలెంజ్ విసురుతున్నా, ఆ రోజు నువ్వు చెప్పిన మాటకు కట్టుబడి ఉన్నావా లేదా? సైదాపురంలో జరిగేటువంటి అక్రమ మైనింగ్ మీద ఎందుకు నువ్వు రూరల్ పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇవ్వలేదు? ఎందుకు పొదలకూరు వరకు ఇచ్చావంటే సైదాపురంలో అక్రమ మైనింగ్ వీళ్ళందరికీ వాటాలు ఉన్నాయని చెప్పి నానాయాగి చేసి ఇక్కడ వాళ్ళ దగ్గర క్యాష్ కొట్టేశాడు. అయిపోయింది. మరలా ఇప్పుడు వీళ్ళు ఇచ్చేదాకా ఈ ఉద్యమం కొనసాగదు. వీళ్ళు కానీ వచ్చి కలిస్తే పని అయిపోదు. కాబట్టి నీ బుద్ధి నీలాగా అది నోరా ఇంకొకటి అనేది కూడా తెలియనటువంటి పరిస్థితి. సోమిరెడ్డి బ్రతుకెట్లాంటిది అనేటువంటిది ప్రతి ఒక్కరికి తెలిసినటువంటి విషయం. నిద్రలేస్తే అవినీతి బ్రతుకు బ్రతకడం తప్ప చిచి అటువంటి బ్రతుకు బ్రతికే దానికన్నా చావడం మేలు. కాబట్టి అటువంటి వ్యక్తి ఈరోజు టికెట్ కూడా లేనటువంటి పరిస్థితుల్లో ఏదో దానికోసం టికెట్ కోసం మా అందరి మీద బురద జల్లాలనేటువంటి ఆలోచన. ఈరోజు ఆ పెద్ద ఆయన మాట్లాడినటువంటి మాటలంటే సోమిరెడ్డి నేరుగా ఒక డబ్బా ఇంటిని కొనుక్కుని దాకా చచ్చిపోవాలి. ఆయన మాట్లాడినటువంటి మాటలు ఆ విధంగా మాట్లాడాడు. పాపం ఎన్ని సంవత్సరాలుగా మేము చేస్తుంటే కడుపుకు అన్నం తింటున్నాడా ఇంకేమన్నా తింటున్నాడా, మాకు సంబంధించినటువంటి భూముల మీద మాట్లాడుతున్నాడు అని చెప్పి ఇవన్నీ కూడా సోమిరెడ్డికి తగులుతాయి. రైతులు తరతరాలుగా 100 సంవత్సరాల నుంచి చేసుకుంటున్నటువంటి భూములకు సంబంధించి అవి ప్రభుత్వ భూములు అని చెప్పి ఆ రైతులకు రానికుండా అడ్డుకోవడం, పేదలకు భూములు పంపిణీ చేస్తే దాని గురించి మాట్లాడటం, మిగ్జాం తుఫాన్లో పేదలకు 18,000 కుటుంబాలకు 25 కేజీల బియ్యం, వాళ్ళకి సంబంధించి 2,500 రూపాయల డబ్బులు, కేజీ కందిపప్పు, కేజీ ఎర్రగడ్డ, కేజీ ఉల్లగడ్డ, వాళ్ళకి సంబంధించి 1 లీటర్ పామాయిల్ ఇస్తే నేను బ్రహ్మాండంగా ఇచ్చానంటే ఎంత ఇచ్చావా అంటే 600 మందికి 25 కేజీల బియ్యం, 2,700 మందికి 10 కేజీల బియ్యం.
సాయి శ్రీ స్పెషాలిటీ హాస్పిటల్ Nellore లోని అలేఖ్యా స్వీట్స్ పక్కన విజయ మహల్ రోడ్డు నందు డిసెంబర్ 24వ తేదీ ఉదయం 10:30 గొప్ప ప్రారంభం. ప్రారంభోత్సవానికి విచ్చేయిచున్న అతిథులకు, బంధువులకు, మిత్రులకు, శ్రేయోభిలాషులకు స్వాగతం, సుస్వాగతం. ఇట్లు డాక్టర్ వి కిషోర్ చంద్రారెడ్డి మరియు డాక్టర్ పి బిందురెడ్డి.
వెంకటాచలంలో కూడా నలుగురు జనసేన జెండాలు, నలుగురు తెలుగుదేశం పార్టీ వాళ్ళు లేకపోతే అసలు సోమిరెడ్డికి మనిషి కూడా లేడు తిరిగేదానికి. ఎక్కడికన్నా పోతే నువ్వు ఆలోచన చేయాల్సింది నువ్వు చేసినటువంటి అభివృద్ధిని గురించి చెప్పాలి, నువ్వు చేసినటువంటి సంక్షేమాన్ని గురించి చెప్పాలి. నీ అభివృద్ధికి సంక్షేమానికి ఆకర్షితులై నీ వెనక ఎంతమంది వస్తున్నారు వెనక్కి తిరిగి చూసుకోవాలి.
ఎవడన్నా పట్టుమని 10 మంది గ్రామాల్లో నీతో పాటు తిరుగుతున్నారు, ఆ గ్రామానికి సంబంధించినటువంటి వాళ్ళు అందరికీ ఫోన్లు చేసి అన్ని గ్రామాల్లో కార్లు వేసుకుని పోయినా కూడా మూలికి ముక్కినా కూడా 30 మంది రావడం లేదంటేనే పాపం నీ నాయకత్వం ఎంత బలహీనంగా ఉందనేటువంటిది అర్థం చేసుకోవచ్చు. ఆ ఫ్రస్ట్రేషన్లో నువ్వు నీకు జనం రాకపోతే, నీకు టికెట్ రాకపోతే, నిన్ను జనాలు గుర్తించకపోతే నువ్వు అందరి మీద బాధపడితే ఎట్టా? కాబట్టి ఇది సరైనటువంటి పద్ధతి విధానం కాదు. తప్పనిసరిగా సోమిరెడ్డి లాంటి వ్యక్తులు ఎన్ని రకాలైనటువంటి మాటలు మాట్లాడినా చివరి వరకు ప్రజలకు అండగా నిలుస్తాం. ప్రజలకు సంబంధించినటువంటి అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలు సమగ్రంగా సంపూర్ణంగా అమలు చేసేటువంటి విధానాన్ని అవలంబిస్తామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తాం.